టీడీపీ పార్టీలో గెలిచి వైకాపాలో చేరిన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పార్టీలో మొదటి నుంచి కష్టపడిన వారికి విలువ ఇవ్వటం లేదంటూ వైకాపా నేత విల్లూరి భాస్కర్రావు అన్నారు. అటువంటి వ్యక్తికి రానున్న ఎన్నికల్లో సీటిస్తే ఓటమి ఖాయమని పార్టీ శ్రేణులు కూడా ఎవరూ సహకరించారని అన్నారు. వాసుపల్లి తీరుతో ఇప్పటికే ఇద్దరు కార్పొరేటర్లు పార్టీని వీడారని, దక్షిణ నియోజకవర్గ సీటు అతనికి కేటాయిస్తే తనతో పాటుగా మరో ఆరుగురు కార్పొరేటర్లు మూకుమ్మడి రాజీనామా చాలిస్తారంటూ విల్లూరి భాస్కర్రావుతో మా వాజీ ప్రతినిధి coordinator Balakrishna face to face.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ విశాఖపట్నం రాజకీయాల్లోనైతే మాత్రం అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్టయితే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఈ అధికార వైకాపా పార్టీలో మాత్రం రోజుకొక కొత్త మలుపు తిరుగుతుందని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే సీతంరాజు సుధాకర్ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కూడా బయటకు రావడం జరిగింది. అంతేకాకుండా ఒక ఇద్దరు కార్పొరేటర్లు కూడా బయట పార్టీని వీడి జనసేన పార్టీలోకి కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ స్థానికంగా ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ని స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు అంతేకాకుండా కార్యకర్తలు అందరూ కూడా వ్యతిరేకించే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సందర్భంలో ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నటువంటి నేతలు కూడా బాహాటంగా వచ్చి చెప్పే పరిస్థితి అయితే ఉంది. అయితే అందులో విల్లూరు భాస్కర్ రావు కూడా తనకి ఈసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే తను పోటీకి సిద్ధమంటున్నారు. అంతేకాకుండా ఆయన గెలిచి చూపిస్తానంటున్నారు. ఆయన అభ్యర్థిత్వాన్ని కూడా పార్టీ అధిష్టానం వద్ద కూడా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు. దక్షిణ నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, వాసుపల్లిపై అంత వ్యతిరేకత ఎందుకు ఉందనేది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. విల్లూరు గారు చెప్పండి, విశాఖ దక్షిణ నియోజకవర్గంలో మీరు చూస్తున్నారు కార్పొరేటర్లు పార్టీని వేయడం, కార్యకర్తల పార్టీని వేయడమే కాకుండా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కూడా పార్టీని వేయరు. ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని వ్యతిరేకించే పరిస్థితి ఎందుకు వచ్చింది?
విశాఖ దక్షిణ నియోజకవర్గ నాయకత్వం పూర్తిగా అసమర్థత అని చెప్పేసేసి మీకు మొదటి ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఒక కోవర్ట్ టీడీపీ ఎమ్మెల్యే. ఆయన టీడీపీ ప్రభుత్వంలో గెలిచి, టీడీపీ పార్టీలో గెలిచి ఈరోజు మా వైసీపీ పార్టీలోకి రావడం జరిగింది. మేము తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా జెండా, వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకొని ఏ వ్యక్తితో అయితే కొట్లాడామో ఆ వ్యక్తితోనే ఈరోజు మళ్ళీ తీసుకొచ్చి మా మీద పెట్టడం జరిగింది. అందువలన ఆ వ్యక్తితో కొట్లాడిన వ్యక్తులందరి మీద కూడా ఆయన పగ ప్రతీకారం తీర్చుకునే విధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద, కార్పొరేటర్స్ మీద ఆయన పగ తీర్చుకునే తత్వంతో ఉన్నారు.
ఇప్పుడు మీరు వాసుపల్లిని అధికార పార్టీలోనే మీరు ఉన్నారు, కార్పొరేటర్గా మీరు ఉన్నారు కాబట్టి మీకు అంటే ఇంత బాహాటంగా బయటకు వచ్చి వాసుపల్లి నాయకత్వం బాగాలేదు, మార్పు జరగాలి, మార్పు కోరుకుంటున్నారు ప్రజలతో పాటు నాయకులు కోరుకుంటున్నారని చెప్తున్నారు. అంటే ఇది మీకు ఏమైనా సరే నష్టం చేకూరే అవకాశం కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వాసుపల్లి మిమ్మల్ని డైరెక్ట్గా టార్గెట్ చేయొచ్చు, మీ వ్యాపారాలపైన కానీ వ్యక్తిగతంగా కానీ టార్గెట్ చేసే మీరు అటువంటి వీటికి మీరు భయపడరా?
ఎటువంటి వీటికి కూడా నేను భయపడినాను. ఎందుకంటే నేను పార్టీకే కాదు, పార్టీకే విధేయుని కాదండి, నేను ప్రజలకు కూడా విధేయుని, సేవకుని. పార్టీకి ఎంతైతే విధేయత విధేయుడిగా ఉంటానో అలాగే ప్రజల తాలూకా ఎందుకంటే ఒక ఇరవై వేల మంది ఓట్లు వేస్తే గెలిచి నేను కార్పొరేటర్గా జీవీఎంసీ కౌన్సిల్ అడుగు పెట్టడం జరిగింది. నేను ప్రజాప్రతినిధిగా ప్రజలకు రిప్రజెంటే రిప్రజెంటేటివ్ని, అలాగే ప్రజలకి సమాధానం చెబుతూ ప్రజలకి కమిట్మెంట్తో ఉన్న వ్యక్తిని కాబట్టి ప్రజలు ఏదైతే అభివృద్ధి కావాలని చెప్పేసి ఎన్నో విధాలుగా నాకు చెప్పడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ కూడా నేను స్థానిక ఎమ్మెల్యే కదా అని చెప్పేసి ఆయనకి వినతిపత్రం ద్వారా సమర్పించడం జరిగింది. ఒక జనతా బజార్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కావచ్చు, అది ఇందిరా ప్రదేశ్ మున్సిపల్ స్టేడియం నిర్మాణం కావచ్చు, అలాగే పూర్ణ మార్కెట్ రెండు పార్ట్లుగా రెండు విడతలుగా దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పే ఒక నిర్మాణం కావచ్చు, అలాగే పూర్ణ మార్కెట్లో ఉంటున్న ఎక్కువ ట్రాఫిక్ సమస్యను దృష్టిలో పెట్టుకొని దాని గురించి కూడా ఒక అభివృద్ధి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే సత్యనారాయణ స్వామి కొండ ఏదైతే కొండ ఉందో ఆ కొండకి దారి రహదారి నిర్మాణం కావచ్చు, అలాగే వెంకటేశ్వర మెట్ట అల్లిపురం నిర్మాణం కావచ్చు. అదే అనేక సంవత్సరాలుగా దీర్ఘకాలిక సమస్యల మేము ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నాం. మా యూజీడీ అండ్ డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు. ఎందుకంటే మాది పల్లపు ప్రాంతం, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఆరు, ముప్పై ఏడు ఈ నాలుగు వాటిల నుంచి ఇచ్చే ఒక రైన్ వాటర్ కానివ్వండి, యూజీడీ వాటర్ కానివ్వండి, అలాగే ఏదైనా సరే అక్కడ పడింది అంటే కలెక్టర్ ఆఫీస్ యువతలు పడిన వాటర్ అంతా కూడా త్రూ మా వార్డు ద్వారాగా ఎస్ఎల్ కెనాల్కి చేరుతుంది.
గతంలో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మొన్న సీతంరాజు సుధాకర్ గారు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ దక్షిణ నియోజకవర్గం, ఆయన కూడా మొన్న ఎమ్మెల్సీగా పోటీ చేశారు, ఎమ్మెల్యే టికెట్ కూడా ఆశించారు. అంటే ఆయన మన పార్టీని వేయడం జరిగింది. ఎందుకంటే వాసుపల్లి అభ్యర్థిత్వం నచ్చక, లేకపోతే ఆయన ఏదైతే ఎవరిని కార్యకర్తల్ని నాయకుల్ని కలుపుకొని వెళ్ళడం లేదన్న భావంతో ఆయన బయటకు వెళ్ళారా, లేదా ఆయనకి ఏమైనా ఇతరత్ర సీట్ ఇవ్వట్లేదు అన్న కారణంతో బయటకు వెళ్ళారంట?
ఇది లోకల్ నాయకత్వం అసమర్థత మీద ఆయన ఆయన వెళ్ళడం జరిగింది. లోకల్ నాయకత్వం మీద అసమర్థత ఆయనే కాదండి, రాబోయే రోజుల్లో ఆయనకే కానీ మళ్ళీ ఇక్కడ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కానీ అతను వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఆయన అభ్యర్థిత్వాన్నే కానీ కన్ఫర్మ్ చేసి ఆయనకే సీటు కేటాయిస్తే మాత్రం రాబోయే రోజుల్లో ఏడుగురు కార్పొరేటర్లు బహిరంగంగానే స్వచ్ఛందంగానే బయటకు వచ్చేయడానికి అయితే మాత్రం సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇక్కడ ఇండిపెండెంట్గా కానివ్వండి, ఏడుగురు కార్పొరేటర్ల మద్దతుతో ఒక అభ్యర్థిని నిలబెట్టి ఆయన గెలిపించుకొని మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి తీసుకెళ్ళడం కూడా జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను.
అయితే ప్రస్తుతం దక్షిణ నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే గతంలో ఇద్దరు కార్పొరేటర్లు ఎవరైతే కందుల నాగరాజు గారు కానీ సాదిక్ గారు కానీ పార్టీని వీడి బయటకు వచ్చి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వాళ్ళు ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ పార్టీని కానీ ఎవరు కూడా ఏమనకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద అభిమానంతో, వైకాపా పార్టీ మీద అభిమానం రాలేదు, టీడీపీలో గెలిచి వైకాపా పార్టీలో కేవలం తన వ్యాపారాలు నిలబెట్టుకునేందుకు తన అక్రమ కాలేజీల మీద ఎక్కడా కూడా వాటిని కాపాడుకునేందుకే వచ్చారంటూ కూడా ఆరోపించడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది వాస్తవం అంటారు?
టీడీపీ ఎమ్మెల్యేగా మాత్రమే ఆయన చలాయింపు జరుగుతుంది. ఎందుకంటే అధికారం కోసం, అధికార దాహంతో ఈరోజు పార్టీని వీడి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఓటు తెచ్చే ఓట్ బ్యాంక్ కార్పొరేటర్లు ఉన్నారో ఆ ఓట్ బ్యాంక్ కార్పొరేటర్లని, ఓట్ బ్యాంక్ కార్యకర్తల్ని ఆయన పక్కకు పెట్టి ఆయన కేవలం అంటే ప్రజల్లో లేకుండా కేవలం వాసుపల్లి పక్కనే ఉండి జై వాసుపల్లి అనే నినాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మాత్రమే ప్రయారిటీ ఇస్తూ వారికి మాత్రమే అధికార పార్టీ ఎవరివైతే ఉన్నాయో నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, అలాగే ఇంకేమైనా సరే వర్కులు కానివ్వండి, వాళ్ళకి ప్రజా సమస్యల మీద ఎవరు రారు. అవి ఇల్లులు కానివ్వండి, ప్రజలకు ఉపయోగపడే ఇల్లులు టిడ్కో హౌసెస్లో కానివ్వండి, ప్రతి దగ్గర కూడా ఇక్కడ స్కాములు చేయడం జరుగుతుంది.
అది విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పైన తీవ్ర వ్యతిరేకత కూడా స్పష్టమవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు కార్పొరేటర్లు, జీవీఎంసీకి సంబంధించిన ఇద్దరు కార్పొరేటర్లు కూడా బయటకు వచ్చి వేరే పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించి ఇంకా ఏడుగురు కార్పొరేటర్లు వైకాపా పార్టీకి చెందిన కార్పొరేటర్లు ఉన్నారు. వీళ్ళు కూడా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్కి కానీ వైకాపా దక్షిణ నియోజకవర్గం టికెట్ కేటాయిస్తే బయ పార్టీని వీడి బయటకు వస్తాము, దక్షిణ ఎమ్మెల్యేకి గణేష్ కుమార్కి సహాయ నిరాకరణతో పాటు తన ఓటమికే మీ అందరం కలిసికట్టుగా కృషి చేస్తామంటూ కూడా చెప్తున్నారు. అంతేకాకుండా అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ కాకుండా ఇంకెవరిని పెట్టినా సరే భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము, మీ అందరం ఫస్ట్ నుంచి వైకాపా జెండా మోసాం కాబట్టి ఆయన భుజాలపైన ఎత్తుకొని గెలిపించే బాధ్యత తీసుకుంటాం తప్ప వాసుపల్లి గణేష్ కుమార్కి సీట్ ఇస్తే దక్షిణంలో ఓడిపోవడం ఖాయం, డిపాజిట్లు కూడా దక్కవంటూ కూడా వీళ్ళందరూ స్పష్టం చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.